Welcome back. Beautiful, beautiful. Yes. Yes, Janvi.
Good morning ma'am.
Very, very, very good morning, dear. Tell me, how are you and how did you feel?
I'm good ma'am. Crown chakra నుంచి మూలాధార చక్రం వరకు ఎనర్జీ ఫ్లో అవ్వడం బాగా గమనించాను మ్యామ్. చాలా ఎనర్జీ అనేది బిల్డ్ అయింది. అంటే ఒక positive energy ma'am.
Excellent, excellent.
నాకు ఏమనిపించిందంటే నేను ఏదైనా నేను చేయగలను అని ఒక ఫీలింగ్ అనేది నాకు వచ్చింది మ్యామ్.
ధైర్యం, confidence feeling. Yes, positivity.
Yes ma'am. Yes, ఏదైనా సరే నేను చేయగలను అన్న ఒక కాన్ఫిడెన్స్ అనేది నాకు ఆ ఎనర్జీ ఫ్లో అయ్యేటప్పుడు చాలా బాగా అనిపించింది.
You become a strong girl now. So you don't have to worry.
Yes.
You can
Body అంతా చాలా వామ్ అనిపించింది అండ్ కొత్త ఎనర్జీ అంటే కొత్తగా ఉంది మ్యామ్, ఎందుకో ఫీలింగ్ అనేది కొత్తగా ఉంది.
enjoy this feeling. You're a new you now. ఇప్పుడు new you.
Yes.
Yes.
Yes ma'am.
I love you, dear. I love you. Lots and lots of love from me.
Thank you. Thank you ma'am.
Stay blessed. Have a blessed day.
Thank you.
Thank you. Yes, Shilpa, welcome back. How are you? Tell me.
Oh! So nice అమ్మా ఈరోజు.
Yes.
Daily daily improvement చాలా అయిపోతాంది బాడీలో. కొత్త కొత్తగా వస్తుంది. కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త feelings.
Excellent, excellent. All happy feelings కదా.
Thank you. ఆ! చాలా హ్యాపీ ఫీలింగ్స్ అమ్మా. నిన్న చెప్పాను కదా! ఆ ముద్ర కనిపించిందని.
Mm.
యాక్చువల్లీ ఏమైందంటే ఈయన ఒకసారి లలిత సహస్రనామం కుంకుమ అర్చన చేశారు. నేను ఆ బాక్స్ తీయలేదు. అట్లే అట్ ఎ టైమ్ ఎత్తి పెట్టేశారు.
Okay.
నేను దాన్ని చూసుకో దాంట్లో కుంకుమ తీసుకొని కుంకుమ పెట్టుకొని నిన్న ముద్ర కనిపించిన వెంటనే బుక్కు నింది బుక్కుకి పూజ చేసి నిన్న ఎంత ఎక్సలెంట్ అమ్మా నిన్న. ఆ ప్రసాదం ఇమీడియట్ గా ప్రసాదం చేసేసి పూజ చేసేసేసుకొని మళ్ళా మెడిటేషన్, ఆ ముద్ర కనిపించింది కదా, ఆ ముద్రతో ఒక ten or fifteen minutes meditation చేస్తే ఎంత రిలాక్స్ గా అనిపించిందమ్మా నిన్న. నాకు ఈ blessing చాలా
Got కంప్లీట్ డివైన్ బ్లెస్సింగ్ దొరికింది కదా.
బ్లెస్సింగ్ చాలా బ్లెస్సింగ్ అనిపించిందమ్మా నిన్న కూడా. చాలా full full energetic, full morning to night వరకు ఫుల్ ఎనర్జెటిక్ గా ఉన్నానమ్మా నేను. చాలా నేనైతే ఇలాగే అనుకున్నాను, ప్రతిరోజు లైఫ్ లాంగ్ ఇలాగే ఎనర్జెటిక్ గా ఉండాలనుకోని.
ఎక్సలెంట్, ఎక్సలెంట్. అవును, ఇలాగే ఉండాలి. ఎస్, ఇలాగే ఉంటావు.
<laughs> Thank you.
Divine blessings to you, dear. Divine blessings to you. Lovely.
చాలా బాగా అనిపించింది. Thank you.
Excellent, excellent.
Bless you. Stay blessed. Lovely. Yes, నమస్తే విజయ్ గారు.
Thank you.
Very good morning. Welcome back.
Good morning madam. Good morning, good morning.
చెప్పండి, ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది?
ఈరోజు చాలా డిఫరెంట్గా ఉందండి. ఈరోజు చాలా ఆ, చాలా హై డిఫరెంట్ ఉంది ఈరోజు.
<chuckles>
ఆ, తర్వాత క్రౌన్ చక్ర చాంట్ చేసినప్పుడు సిక్స్ హ్యాండ్స్ నాకు బ- పైనుంచి లైట్ బ్లెస్ చేసినట్టు,
ఆహా!
సిక్స్ హ్యాండ్స్ లైట్. తర్వాత the same time ఏమైందంటే వెనకాల బ్యాక్ బోన్ అంతా కూల్ అయిపోయిందండి. కూల్ అయినట్టు అంత ఫ్రీ అయిపోయింది.
ఓకే. ఎక్సలెంట్.
చాలా డిఫరెంట్ ఫీలింగ్ వచ్చింది, చాలా ఎక్స్ట్రాడినరీ. బ్యాక్ బోన్ అంతా కూల్ అయిపోయి మొత్తం ఫ్రీ అయిపోయింది, మొత్తం క్లీన్. ఆ తర్వాత మొత్తం బాడీ అంతా, మన బాడీ అంతా ఎనర్జెటిక్గా, చాలా తేలికగా, చాలా హెల్దీగా, ఏది లేనట్టు,
Complete. <laughs>
క్లీన్ క్లీన్ అయినట్టు వచ్చింది. చాలా డిఫరెంట్ ఉందండి ఈరోజు. మరి ఏం తెలియదు కానీ చాలా డిఫరెంట్ ఉంది.
Thank you so much.
feeling
Complete cleanse అయినారు కదా!
వచ్చింది.
లోపల, బయటల, అవతల. హ్మ్.
ఇన్నర్ అంతా వచ్చింది, different వచ్చింది.
Excellent. In and out.
మరి ఈరోజు బ్లెస్సింగ్ హై వచ్చేసింది.
Thank you. Thank you. Divine blessings to you.
Back bone back bone అంత కూల్ అయిపోయింది. అంటే యాక్చువల్ అంటారు కదా బ్యాక్ బోనే మెయిన్ అని, మెయిన్ మెయిన్ పిల్లర్ అదే క్లీన్ అయితే అన్ని సక్సెస్ అన్న ఫీల్ ఉంది, వచ్చింది ఈరోజు.
That is main. Excellent. అవును. Yes. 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 Divine blessings to you for that feeling. Wonderful feeling. తథాస్తు. I am very happy for you.
Thank you madam, thank me blessing ఎప్పుడు ఉంటుంది మాకు.
ఎప్పుడు ఉంటుంది. I love you. Stay blessed.
Thank you madam, thank you.
Yes, Srinivas, over to you.
Good morning Chaitanya గారు.
Good morning, good morning.
Good morning sir.
చాలా వండర్ఫుల్ ఫీల్ అవుతున్నారు. అది క్లా- చాలా క్లియర్గా మీకు తెలుస్తుంది కదా. సో మీ ఫ్యామిలీ మీరే బ్యాక్ బోన్ కాబట్టి మీ బ్యాక్ బోన్ క్లీన్ అయింది. అలాగే డివోషనల్ కూడా మీకు పాస్ అవుతుంది. సిక్స్ హ్యాండ్స్ అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర త్రిమూర్తుల చేతులు అవి మీకు ఆశీర్వాదం లభించింది. హార్ట్ఫుల్ వన్ హార్ట్ఫుల్ చేసుకుంటే హ్యాపీగా ఉండండి. You will get miracles more and more, not only one, more and more. Thank you Jaswar గారు, thank you Sanjay గారు.
Okay, thank you, thank you, thank you, thank you, thank you,
Thank
Thank you, Srinivas. Bless you and stay blessed, everybody.
thank you, thank you.
I'll see you tomorrow.
thank you అమ్మా. Bye.
Welcome, dear.